శ్రీకాళహస్తిలోని ప్రభుత్వ బాలికల ఎస్సీ హాస్టల్ను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఎస్సీ హాస్టల్ విద్యార్థులకు అందజేస్తున్న సదుపాయాలపై హాస్టల్ వార్డెన్తో వివరాలు అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు భోజన సదుపాయం మరియు విద్యార్థులకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలో హాస్టల్ విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. హాస్టల్ విద్యార్థులు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి దృష్టికి కొన్ని సమస్యలను తీసుకుని రాగా వాటిని ఒక నెల లోపల పరిష్కరిస్తామని విద్యార్థులకు హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ తమ ఎన్డీఏ ప్రభుత్వం విద్యార్థులకు ఉన్నత స్థానాలు కల్పించే విధంగా కార్యాచరణ చేపడుతోందని అన్నారు. ఈరోజు ఎస్సీ ప్రభుత్వ బాలికల హాస్టల్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించామని, ఇక్కడ విద్యార్థులకు సరైన సదుపాయాలు లేవని తాను గ్రహించానని, మరో 2 నెలల్లో కార్పొరేట్ లెవెల్లో హాస్టల్లో మరమ్మతులు చేసి విద్యార్థులకు పౌష్టికమైన ఆహారంతో పాటు అధునాతనమైన భవనాలు నిర్మించి వారికి కావాల్సిన వసతులన్నీ కల్పించి ఆహ్లాదకరమైన వాతావరణంలో విద్యాభ్యాసం చేసుకునే విధంగా కార్యాచరణ చేపడతామన్నారు. గతంలో ఒక హాస్టల్ పరిశీలించామని, దానిని ఇప్పుడు మరమ్మతులు చేసి తమ ప్రభుత్వం పనిచేసే విధానాన్ని ప్రజలకు అర్థమయ్యే విధంగా చేస్తున్నామని, తాను తన ప్రభుత్వం ప్రజల సేవలు చేయడానికి ఎల్లప్పుడూ ఉంటామని, ప్రజాసేవే లక్ష్యంగా తమ ప్రభుత్వం తాను పనిచేస్తున్నామని తెలియజేశారు.
ఎస్సీ హాస్టల్ రావడం జరిగింది. ఎంత దయనీయమైన పరిస్థితి అంటే, ఎంతమంది మొత్తం ఉండేది పిల్లలు? 150 మందికి 5 బాత్రూమ్లు. నేను లాస్ట్ టైం బీసీ హాస్టల్ పోయినా, బాయ్స్ హాస్టల్కి ఏం చెప్పినా 40 రోజులు రూపురేఖలు మారుస్తా చెప్పిన. కార్పొరేట్ లెవెల్ వేసామా, అందరు పిల్లలు హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు విజన్ 0.20 గర్ల్స్ హాస్టల్ ఈ టేకప్ చేస్తున్నా విదిన్ 2 months, 2 to 3 months. ఎందుకంటే నా టైం 2 months, 2 monthsలో దీన్ని మొత్తం రూపురేఖలు మారుస్తా, లేదా మ్యాక్సిమం 3 months. దీనిలో బాత్రూమ్ లేవు, సరిగ్గా నీళ్ళు రావటం లేదు, బియ్యం కూడా దరిద్ర బియ్యం వస్తా ఉన్నారు తినేదానికి, పిల్లలకు వండుకోవడానికి పాత్ర సరిగ్గా లేవు, ఫ్యాన్స్ లేవు, రూఫ్ పడిపోతుంది, అసలు ఏమి లేదు. బేసికలీ వీళ్ళు రోడ్డు మీద చదువుతున్నట్టు లెక్క. సో బేసికలీ నాకు ఇద్దరు కూతురు ఉన్నారు. నేను కూడా నా పిల్లల్ని ఇక్కడ జాయిన్ చేసే స్కూల్ ఎలా ఉంటుందో, నా విజన్ ఎలా ఉంటుందో మీరు కరెక్ట్గా ఒక 2 to 3 months చూపిస్తా. ఒకసారి మీ అందరు ప్రెస్ వాళ్ళు కూడా చెప్తా ఉన్నాను, ఇవన్నీ కూడా రికార్డ్ చేసి పెట్టుకోండి. తర్వాత మేక్ ఓవర్ తర్వాత మళ్ళీ మేము పిలుస్తా ప్రెస్ వాళ్ళందరినీ, ఏ రకంగా ఉంటుందో చూపిస్తా. అది మా ప్రభుత్వం, నేను పనిచేసే తీరు అది. So let's meet after 2 months or 3 months the same school.